కలిగిన దేవుని వైపు నిలబడ్డ వారికి తోడు. బా, ఎంత మంచి మాట, ఎంత ఆదరించే మాట. నీ మాటలు జాగ్రత్త అంటున్నాడు మొదటి మాట. రెండవదిగా ఆయన నీ వాకిట్లో ఉన్నాడు అంటున్నాడు. మూడవదిగా నువ్వు లోబడితే నీతో కూడా ఉంటానంటున్నాడు. యా, దేవునికి మహిమ. అందరం చేతులు ఎత్తుదాం. నువ్వు ఇంకా కళ్ళు మూస్తలేవంటే దాని అర్థం ఏమనుకోవాలి? ఇంకా నీకు మాటలు అర్థం కావట్లేదు అంటే నిన్నేమనుకోవాలి? స్కూళ్ళలో పిల్లల్ని ప్రిపేర్ చేసి ఎందుకో తెలుసా? గత సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ చదవాలని, గత సంవత్సరం కంటే ఎక్కువ అభివృద్ధి చెందాలని. మన జీవితాలు కూడా అదే. ఈరోజు మందిరంలోకి వచ్చామంటే ఎవరి వైపు చూసి ఏది ఆలోచించలేదు, ఒక సహవాసం ఉంది, ఆత్మానుసారమైన సహవాసం, ఆత్మానుసారమైన ఫెలోషిప్, ఎక్కువ సమయం ప్రార్థనలు గడిపే ఒక చక్కటి సహవాసం. నీతిమంతులు అనుకునే వాళ్ళ దృష్టిలో ఇది వెలివేయబడ్డ సహవాసం. కానీ యేసుక్రీస్తు వారు మత్తయి సువార్తలో అంటున్నాడు, ఇదిగో మీకంటే ముందుగా వ్యభిచారులు, సుంకరులు మారు మనసు పొందుతారు. ఇదిగో మీరు అనుకుంటున్నారు కదా మీ మట్టుకు మీరు నీతిమంతులమని, ఇదిగో మీకంటే ముందుగా వ్యభిచారులు, ఆ యొక్క సమరయులు మారు మనసు పొందుతారు. వారు వెళ్తారు నా పని నిమిత్తం, వాళ్ళు వెళ్తారు, వాళ్ళు ఒప్పుకుంటారు, వాళ్ళు విడిచిపెడతారు, వాళ్ళు ఒక సాక్షులుగా ఉంటాడు. అబ్బా, ఎంత గొప్ప విషయాలండి. చేతులెత్తి ప్రార్థన చేద్దాం. దేవుడు నన్ను ప్రేరేపించిన ఒక మాట, రెండో సమూయేలు గ్రంథం 11వ అధ్యాయంలో పనిచేయవలసిన సమయంలో దావీదు అంతఃపురంలో ఉన్నాడట. సేవ చేయవలసిన స్థలంలో మనం నెమ్మది పొందుతుంటే, సేవను ముందుకు తీసుకుపోయే సమయంలో మనం సుఖపడుతూ ఉంటే, ఈ యుగ సంబంధమైన దేవత అపవాది మనోనేత్రాలకు గుడ్డితనం కలిగేసి బత్షెబను మోహించి పనివారి భార్యను వ్యభిచారం చేశాడట. ఎంత నీచమైన పని, ఎంత ఎంగిలి బతుకు. అప్పటికే భార్యలున్నారు, అప్పటికే ఉపపత్నులు ఉన్నారు, అయినా దేవుని పని చేయకుండా, యుద్ధంలో ఉండకుండా, యుద్ధంలో పోరాడకుండా, యుద్ధ భక్తిలో ఉండి సైన్యానికి ముందుండి చేయవలసిన రాజు రెస్ట్లో ఉన్నాడు కాబట్టి పాపంలోకి వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు నేను కూడా అందరం మనం సేవ అంటే రేపు ఒక్క 2 గంటల దునుకుడు సేవ అనుకుంటున్నాం. తప్పది, అది పొరపాటని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఒకరోజు గృహ దర్శనం పెట్టుకో, ఒకరోజు కుటుంబ సందర్శన పెట్టుకో, నీకు అప్పగించబడిన గ్రామ విషయంలో భారం కలిగి ఉండు. కొన్ని రోజులైతే తీసేస్తాడు కావచ్చు నన్ను, నిన్ను, అందరినీ. దేవుడు చూస్తాడు, వాకిట్లో ఉండు, నువ్వేం చేస్తానో నేనేం చేస్తానని. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మనందరి జీవితంలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దామని కళ్ళు మూసుకున్నానా? ఆశీర్వాదాల కారణభూతుడా, దయగల తండ్రి, నీ సేవకులను ప్రత్యేకంగా ఈరోజు జేవిరత్నం గారిని, జకరియా పాస్టర్ గారిని, జాషువా పాల్ గారిని మరుగు చేసుకొని నిష్ప్రయోజకులు నాతో మాట్లాడావు, మా అందరితో కూడా మాట్లాడవు నమ్ముచున్నాను. నీ మాటలు వింటే మేము దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. మా పిల్లలకు మా కుటుంబాలకు మేమే దీవెనకరంగా ఉంటాము. నీ చేతిలో మమ్మల్ని పట్టుకొని నీ పనిలో మమ్మల్ని వాడుకోమని, నీకు అయిష్టమైన ఆలోచనలు దహించమని, భక్తిహీనుడైన తండ్రి అబద్ధ ప్రవక్తలను దహించి, అయా వ్యతిరేకమైన బోధ చేస్తున్న ఇశ్రాయేలు ఆ ప్రవక్తలను దహించబడ్డారు ప్రభా. యెజెబెలు ఆ యొక్క మనసు కలిగిన ప్రవక్తలు దహించబడ్డారు, బయలు ప్రవక్తలు దహించబడ్డారు. మేము ఆత్మానుసారమైన బోధ చేసే వారిగా మమ్మల్ని ఉంచండి. ఆత్మలో అభివృద్ధి చెంది శరీర క్రియలను బట్టి కాక ఆత్మానుసారంగా సంఘానంతటినీ ఆ నిత్య రాజ్యమైన పరలోకం వైపు ఇశ్రాయేలు ఐగుప్తులో బయలుదేరి మధ్యలో సనుక్కొని గురుక్కొని తిండి కోసం వాటి కోసం అలసి సొలసి చనిపోయారు. కానీ వాళ్ళ ముగింపు కనాను. దేవుని సేవలో నువ్వు నేను చేసే బోధ సంఘానికి నీ ముందున్న 20 మందికి, 10 మందికి, ఇద్దరికి పరలోక సంబంధమైన బోధ చేయాలి మనం. దేవా, నీ దాసుల దాసుల మనోనేత్రాలను తెరిచినందుకు స్తోత్రం. మా అందరితో నాతో ప్రత్యేకంగా నువ్వు మాట్లాడినందుకు స్తోత్రం. ఏ విషయంలో నేను సనుక్కోకుండా, ఏ విషయంలో గునుక్కోకుండా నాకు విడుదల దయచేయండి. నీ పరిశుద్ధాత్మ చేత నా హృదయంలో ఉన్న అపవిత్రతను దహించమని ప్రార్థిస్తున్నాను. నా హృదయంలో ఉన్న ఆ చెడు రోత నజరేయుడైన యేసునామములో అది బయటికి వెళ్ళిపోవును గాక. నా హృదయంలో ఉన్న చెడును దహించమని ప్రార్థిస్తున్నాను. అగ్ని అభిషేకం జరుగునట్లుగా సహాయం దయచేయండి. అగ్ని చేత మా బుద్ధిహీనత దహించబడును గాక. యోహాను చెప్తున్నట్టుగా, అయ్యా నా వెనుక వచ్చేవాడు అగ్నితోను పరిశుద్ధాత్మతోను మీకు బాప్తిజం ఇస్తాడు. అప్పుడు మీరు మనసు మారి మీరు రూపాంతరం చెందుతారు. అలాంటి అగ్ని బాప్తిజం మాకు దయచేయండి. అలాంటి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మాకు దయచేయండి. యేసుక్రీస్తు వారు ప్రభా మీరు అన్నారు, మీరు తండ్రిని పరిశుద్ధాత్మ కావాలని మీరు అడగండి, దేవా, మేము అడుగుతున్నాం, ఇక్కడ సేవకులు సేవకురాలు మాకందరికీ కూడా నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దయచేయండి. నీ పరిశుద్ధాత్మ అగ్ని బ్యాప్టిజం దయచేయండి. మమ్మల్ని నీ ఆత్మతో నైనా మీరు మమ్మల్ని దహించండి. మాలో ఉన్న మలినాన్ని, మాలో ఉన్న అపవిత్రతను, మాలో ఉన్న అజ్ఞానాన్ని మీరు కడుగమని ప్రార్థిస్తున్నాం. నీ కల్వరి రక్తంతో మా హృదయాన్ని శుద్ధి చేసి మా హృదయాన్ని భద్రపరచి నీకు ఇష్టమైన పాత్రలుగా మమ్మల్ని అందరినీ వాడుకోమని, నీ రాకడ ఆలస్యమైతే నీ చిత్తమైతే ఇంకా అనేక మంది దైవజనులను మీరు ప్రేరేపించి నడిపించమని ప్రభువా, నీ దాసులు దాసుల పరిచర్యల వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నింటి కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వరకు విడుదల కలుగునుగాక. వారి పిల్లల జీవితాల్లో, వారి కుటుంబాల్లో, పరిచర్యలో అభివృద్ధిని మీరు దయచేయండి. ఈ దీనుల ప్రార్థన అంగీకరించమని నజరేయుడు ప్రియరక్షకుడైన సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ ప్రార్థనను సమర్పించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. చేతులెత్తుదాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధ పరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయుము. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మా అపరాధములు క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము మీరై ఉన్నారు పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం కూడిన మనకు ప్రత్యేకంగా బలహీనంగా అనారోగ్యంతో ఉన్న దైవజనుడు పేతురు గారికి, నైనా బాధతో ఉన్న ప్రతి కుటుంబానికి, సేవకులకు సదాకాలము ఆయన కృప తోడైయుండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.